జర కారా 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 జర వెనకకు పోని, వెనకకు వెనకకు. పెనిమిటంటే గిట్లా ఉండాలి. ఓ పోచయ్యా, నా పెనిమిటితో సంసారం చేయనికి లస్కర్ పోతున్నా.
ఓ నాగమణి, గట్లనే మంచి సెలమ్మా, మంచిది.
గట్ల అంటూ కాదు, పురుటుకు పోయిన మా వదినమ్మకి జర ఉత్తరం రాసి అడిగినట్టు చెప్పు.
గట్లనే గట్లనే గట్లనే.
మా కారు, నా పెనిమిటి, వస్తాను, నువ్వు పోనీ.
నువ్వు కాస్త వెనకెళ్తే నేను ముందుకెళ్తాను. వెనకెళ్ళు, వెనకెళ్ళు.
వస్తాను. ఓ మైసం చిన్ని, నా పెనుడితో కారులో కాపురానికి పోతున్నా.
అవునామణి, గట్టనా? ఎంత చల్లని మాట చెప్పినావు.
అగో, మొగుడు పెళ్ళమ్మన్నాక ఉల్టా సీదా పడుతూ ఉన్న ముచ్చటే కదా. అది సరే గాని నీ మొగుడుతో చెప్పు, తాగుడు గిట్లా మాని నిన్ను సతాయించి బంద్ చేయకపోతే పోలీసులు పంపి జైల్లో పెట్టేస్తాను. వస్తానే.
గట్లనే,
కారు, నా పెనుమిటి.
మంచిగెళ్ళరా.
నువ్వు నువ్వు పో పో పో.
ఇంకా ఎవరైనా కుమ్మరోళ్ళని కమ్మరోళ్ళని పలకరించాల్సిన పని ఏమైనా ఉందా? ఉంటే ఇప్పుడే చెప్పు, తర్వాత చచ్చిన కారాపనం.
కోపం వచ్చినాది.
అబ్బా, ఏం నవ్విందిరా బాబు.
చిలక లెక్క నవ్వుతాలే.
కాదు, కళ్ళు తాగిన కోతి తీరునుంది.
కళ్ళంటే యాదకొచ్చినాది. సరే దాయి పదమా.
రండి రండి.
Welcome sister, welcome.
ఆది లక్ష్మి వంటి తోడి కోడలివమ్మ.
ఇది మంచిగున్నదే.
కుడికాలు పెట్టమ్మా.
ఎవరినెత్తి మీద పెట్టాలే?
ఇంటికి పెద్దవాడు అన్నయ్య, అన్నిటికీ ఆయనే. ఏమన్నయ్యా?
ఏయ్, వెదో జోక్ లేకరా. కాలు నెత్తి మీద కాదమ్మా, గడపలో పెట్టి లోపలికి రావాలి.
ఓహో, ఏమి రచనా చమత్కృతి! మరి అంతరంగము డోలాయమానవై లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా తలపింప చేయుచున్నదే. ఓహో, ఇది సాల పంచిగయా?
No, I'm not Chal Panchika. I'm simply Susmita.
మా రాధేయుడు సూతపుత్రుడు సూతపుత్రుడని అవహేళన చేసితరే. ఆ సూతపుత్రుడు గురించి ఈనాడు మీరందరూ తల్లడిల్లడ పాడయా? మంచి కొట్టుల ఏంటి లెక్కన డైలాగు?
ఆ మీసం ఒక్కటే తక్కువ.
అగో, ఈ మర్యాదలని చూస్తుంటేను కొత్తింటికి వచ్చానేమో గుబులు పడ్డాను.
అదేంటమ్మా, అప్పుడే ఇల్లు మర్చిపోయావా?
ఏ, నా జడపట్టి బయటకు గుంజి పద్దెన్నాళ్ళు గాలే, అప్పుడే యాద్ మరుస్తా.
గడుసు గోల పుట్టిందమ్మో నాలో ఇలా.
నిలువెల్లా గిల్లేసింది, గిలిగింతల గల్లేసింది. వద్దంటే వింటుందా వామ్మో.